Hi hello welcome back to my channel Ismart smiley. ముందుగా మీ అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ రాముని ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు అండి. ముందుగా అయితే మామిడికాయ పులిహోర అండి. ఒక ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం నూనె కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని రైస్ అయితే ఇప్పుడు అయితే చేసుకోవాలండి. దీనికోసం మామిడికాయ తురుగు, పల్లీలు, పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యూజ్ చేస్తున్నానండి. ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ అయితే తీసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంతకుముందు మనం తురిమి పక్కన పెట్టుకున్న మామిడికాయ మిశ్రమం అయితే యాడ్ చేస్తున్నానండి. మామిడికాయ మిశ్రమం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో అయితే పసుపు యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను రైస్ వండేటప్పుడు అందులో పసుపు వేసుకున్నాను కాబట్టి ఇందులో మళ్ళీ పసుపు అయితే యాడ్ చేయడం లేదండి. మీ అందరికీ ఒక ధర్మ సందేహం ఉంటుందండి, దేవుని ప్రసాదం చేసేటప్పుడు అందులో ఉల్లి వెల్లుల్లి వేయచ్చా లేదా అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం దేవుని కోసం చేసే ప్రసాదాల్లో ఉల్లి వెల్లుల్లి అస్సలు అయితే వాడకూడదండి. అలా లేకుండానే ప్రసాదం అయితే చేసుకోవాలండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వండి చల్లారించిన అన్నం అయితే ఉంది కదండి, అది యాడ్ చేసుకొని మంచిగా అయితే మొత్తం మామిడికాయ తురుము అన్నంలో కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెసిపీ రెడీ అండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇంకొకటి శ్రీరామనవమి స్పెషల్ రెసిపీ వచ్చేసి చలివిడి అండి. ఈ చలిమిడి ఎలా చేస్తారో దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా మరి. ఈ చలిమిడి కోసం అయితే ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు వరకు బెల్లం, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలండి. ఒక ప్లేట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని అందులో అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసి ఆ బెల్లం అంతా బియ్యం పిండిలో మిక్స్ అయ్యే వరకు స్మాష్ చేస్తూ మంచిగా కలుపుకోవాలండి. ఏమాత్రం బెల్లం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. మొత్తం అందులో కలిసేలాగైతే నీట్గా ఇలా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా బెల్లం అయితే ఏం ఉండలు లేకుండా మొత్తం కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మంచి మెత్తటి ముద్దలాగానైతే చేసుకోవాలండి. దీనిలో బెల్లం మొత్తం కరిగి ఒక ఫైన్ పేస్ట్ లాగా వచ్చిన తర్వాత కొద్ది వరకు ఒక స్పూన్ అయితే నెయ్యి కూడా యాడ్ చేసుకొని మంచి ముద్దలాగా తయారు చేసుకుంటే అంతే అండి, చలివిడి రెడీ అయిపోతుంది. అండ్ శ్రీరామనవమి ప్రసాదాల్లో ఇంకొక ప్రసాదం వచ్చేసి పానకం అండి. ఈ పానకం ఎలా తయారు చేస్తారో దీనికోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. దీనికోసం అయితే ఒక కప్పు బెల్లం అయితే తీసేసుకొని ఆ బెల్లాన్ని ఒక పది నిమిషాలు నానపెట్టుకోవాలండి. ఆ బెల్లం నానేలోపు మనము ఒక రోట్లోకి అయితే కొన్ని మిరియాలు, ఒక మూడు లేదా నాలుగు ఇలాచీలను అయితే తీసుకొని మెత్తటి పొడిలాగానైతే తయారు చేసుకోవాలండి. బెల్లం నానిన తర్వాత ఆ బెల్లాన్నంతా ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు దంచి పెట్టుకున్నాం కదండి మిరియాలు ఇంకా ఇలాచీలు, ఒక స్పూన్ అయితే ఇందులోకి యాడ్ చేసుకొని కొన్ని తులసి ఆకులు అయితే వేసుకోవాలండి. అంతే అండి, పానకం రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఈ ప్రసాదాలన్నీ ఒకసారి ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరైతే ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching this video. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you.